నా చిన్నప్పుడు నేను నేర్చుకున్నానండి. This something that I learn, I want share. నా స్కూల్లో, అది హైందవ స్కూలు, ఎంతో విగ్రహారాధన, ఎంతో క్రైస్తవులు అంటే అసహించుకునేది, చాలా చిన్న స్కూల్. నేను ఒక సేవకుని కుమారుని అని తెలిసిందంటే ఇంకా చిన్న చూపు చూస్తారు, హేళన చేస్తారు, క్లాసుల్లో మధ్యలోనే హేళన చేస్తారు. అలాంటి సమయంలో నాకు అనిపించేది, వీరు ప్రతిరోజు నన్ను ఏదో ఒక రీతిగా అవమానపరుస్తానికే చూస్తా ఉన్నారు. They are trying to play with my mind. నువ్వు మొద్దురా, నువ్వు చేయలేవురా, నీకు చదువు రాదురా, నువ్వు చదవలేవురా. నాకు ఒకసారి రోషం వచ్చింది. మా ఇంగ్లీష్ టీచర్ నువ్వు చదవలేవంటే, అవునా, give me the book, I read and show you అన్న. నేను చదివి చూపించిన తర్వాత, where did you learn? I read Bible every day అన్న. ప్రతిరోజు వాక్యం చదువుతాను, వాక్యం చదువుతాను, నేర్చుకున్నాను ఇంగ్లీష్ అన్న. I am my God said I'll make you great as the greatest man of the earth. My God said I'll make your name great, not just you great, I'll make your name great as the greatest man of the earth. My God said you will be the head, not the tail. My God said I'll give you the wisdom. నేనేం చేసేవాడిని తెలుసా? నా కాలేజ్ లైఫ్ వెళ్ళేటప్పుడు I should declare those words. దేవా, మనుషులు చెప్తాం కాదు నేనేంటో, నువ్వు చెప్పావు అది నేను నమ్ముతున్నా, నువ్వు చెప్పింది నేను చెప్పుకుంటున్నా. I'm saying I'm putting a protection over a defence system over the words coming over through me. నీకు చేత కాదంటే ఎవరు చెప్పాడు? నా దేవుడు చెప్పాడు నాకు చేతన అవుతుంది, నువ్వు చెప్పింది లెక్క కాదు. The supreme has told me who I am.